నంద్యాల జిల్లాలో తుఫాన్ ప్రభావం అంతగా కనిపించడం లేదు. ప్రస్తుతం ఎండ తీవ్రత అయితే ఎక్కువగానే ఉంది. చల్లటి గాలులు, ఈదురు గాలులు లాంటివి జిల్లాలో కనబడడం లేదు. అయితే తుఫాన్ హెచ్చరికలతో ఇప్పటికే అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. జిల్లాలో ప్రస్తుతానికి Srisailam, ఆళ్లగడ్డ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం నమోదైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Collector Rajakumari సూచించారు. ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినట్లయితే 08514293903 ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తెలియజేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హరినాయుడు అందిస్తారు. హరినాయుడు, నంద్యాలలో అయితే ప్రస్తుతానికి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ జిల్లాపై ఏ విధంగా ఉండబోతుంది? ప్రస్తుతానికైతే వర్షాలు లేవని అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.
Thank you madam. Nandyal జిల్లాలో మనం చూసినట్లయితే దాదాపు ఎలాంటి వర్షపాతం అయితే నమోదు కాలేదు. ఎలాంటి వీధురుగాలులు కానీ అదేవిధంగా మనకు ఇలా చల్లటి వాతావరణం కూడా కనబడట్లేదు. ప్రస్తుతానికైతే ఎండ తీవ్రత ఎక్కువనే కనబడుతుంది. జిల్లాలో పలు జిల్లాల్లో అదేవిధంగా ఎక్కడ కూడా అంటే ప్రస్తుతానికి మనకు Srisailam, ఆళ్లగడ్డ రెండు ప్రాంతాల్లో, శ్రీశైలంలో దాదాపుగా 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షం అయితే ముందస్తుకైతే కనపడింది. ప్రస్తుతానికైతే ఈ రోజు కూడా శ్రీశైలంలో ఎలాంటి వాతావరణం అక్కడ లేదు. ప్రస్తుతానికైతే ఆళ్లగడ్డలో మాత్రం మబ్బులు కమ్ముకొని చల్లటి వాతావరణం అయితే నెలకొంటుంది. ఆళ్లగడ్డలో ఉన్నటువంటి అదేవిధంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల రైతన్నలకు అదేవిధంగా ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా ఏ మొక్కజొన్న పంట కానీ ఏదైనా పంట కోసుకోకుండా వర్షం పడి వెళ్ళిపోయిన తర్వాత అంటే పూర్తిగా వర్ష ప్రభావం తగ్గిన తర్వాత పంటలు వాళ్ళు పూర్తిగా చేసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలియజేశారు. మిగతా నియోజకవర్గాల్లో చూసుకుంటే జిల్లా మొత్తం మీద కూడా ఎలాంటి వర్ష ప్రభావం అయితే కనబడలేదు. మిగతా మన స్టేట్ లో చూసుకుంటే ముందస్తుగా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందస్తు జాగ్రత్తలు అన్ని తగు జిల్లాలో అయితే ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిణామం అయితే మనకు కనపడుతుంది. ప్రస్తుతానికి మన నంద్యాల జిల్లాలో అలాంటి తుఫాన్ ప్రభావం ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా సరే ముందస్తుగా వచ్చినట్లయితే వారందరూ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవాలి. అదేవిధంగా వాళ్ళకు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు వర్ష ప్రభావం స్టార్ట్ అయిన ముందరగానే లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సేఫ్ అంటే ఎక్కడైనా సరే ఎక్కువ అంటే స్కూల్లో కానీ అదే విధంగా ఉన్నటువంటి ప్రాంతాలు లోతట్టు ప్రాంతాల నుంచి మిగతా ప్రాంతాలకు వెళ్ళే విధంగా తగు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ రాజకుమార్ అయితే తెలియజేశారు.
Right, thank you Shivakumar.